ఈ ప్లాంట్ గుత్తులు గుత్తులుగా స్టార్ లాగా ఉంటుంది కాబట్టి ఈ కాగడమల్లిని స్టార్ Jasmine అని కూడా అంటారండి. అలాగే కాగడమల్లె అంటారు. గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అనేది ఉండడం వల్ల గుత్తు కాగడమల్లె అని కూడా అంటూ ఉంటారండి. ఇలాగ అనేక రకాల పేర్లతో ఈ ప్లాంట్ అయితే పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క వచ్చేసి అంటే మల్లె చెట్టు విరజాజులు ఉంటాయి కదండి, ఆ ప్లాంట్ కు సంబంధించిన మొక్క అన్నమాట ఇది. ఇందులో కూడా మనకు మల్లెలు జాజులు ఉన్నట్లే బుషి వెరైటీ, తీగ వెరైటీ అనేది కూడా ఉంటుంది ఈ కాగడ మల్లెలో. కాబట్టి మనము టెర్రస్ మీద పెంచుకోవాలంటే మాత్రం బుషి వెరైటీ అని తెచ్చి పెంచుకోవాలండి. ఇట్లా మనం చిన్న చిన్న టబ్స్ లో వేసుకోవాలంటే మాత్రం బుషి వెరైటీ అని తెచ్చుకోవాలి. నేలపైన వేసుకోవాలంటే ఇట్లా క్రీపర్ అన్నాం అనుకోండి, మనకు బుషిగా అయితే తయారవుతుంది. అలాగే గ్రౌండ్ లో చాలా పెద్దగా అవుతుందండి ఈ మొక్క. పక్క పక్కనే అంటే పిల్లకలు వచ్చేస్తూ ఉంటాయి కదా. సాధారణంగా మనకు ఈ kagadamalli పూలు సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఆల్ మార్చ్ వరకు మనకు పూస్తూనే ఉంటాయండి. వింటర్ లో మాత్రం చాలా ఎక్కువగా పూస్తాయి అన్నమాట. అంటే చలికాలంలో మాత్రం చాలా ఎక్కువగా వస్తాయి మామూలు టైం.